ఓం శాంతి శాంతి శాంతి. శ్రీరవర్చ సమాయుష్యమారోగ్యమారూఢా శోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్ర లాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. ఆబ్రహ్మం బ్రాహ్మణో బ్రహ్మవర్చసీజాయతామ రాష్ట్రే రాజన్యాః శూరాయుషవ్యో దివ్యా భీమాః రథోజాయత దోగ్ధే ధేనుర్గోహ నట్రో నాశः సప్తిః పురం దుర్యోషా కామేనే కామేన పర్జన్యో వర్షతి ఫలావత్యేన ఓషధయః పచ్యంతాం.
ఓం
శాంతి శాంతి శాంతి.
ఈరోజు మన కీర్తిశేషులు నందమూరి రామారావు గారి యొక్క వర్ధంతి రోజు. మనకు తెలుగు ప్రజలకి ఆరాధ్యుడు, ఎంతో వైశిష్టమైన ప్రభావాన్ని చూపి మనకు తీరని లోకానికి వెళ్ళిన రామారావు గారి యొక్క శాంతికి శ్రీమన్నారాయణుడి యొక్క కృపా కటాక్షాలు చెందాలని ఆ రేచర్ల వంశంలో పుట్టినటువంటి యొక్క మన రామారావు గారి యొక్క ఆత్మశాంతి వైకుంఠానికి చెంది మనందరి యొక్క ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. వారి ఆశీర్వచనం వారి కుమారులకి, ముఖ్యంగా మన అమ్మగారు కుమార్తె గారు, మనవడు నా లోకేష్ గారికి, తర్వాత నందమూరి వంశీకులందరికీ కూడా శాశ్వత ఆనందాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వారి ఇంటి అల్లుడైనందుకు వారికి శుభాభినందనలు. తెలుగు ప్రజలందరికీ కూడా మనకు రామారావు గారు భగవంతుడిలే రూపంలో మనకు కనిపించారు. వారి యొక్క మనస్సు చెప్పలేనిది, అనన్యం. అందరి మనస్సులు ఆయన స్వీకరించి అందరినీ మెప్పించగలిగినటువంటి యోగ్యుడు. వారికి ఈరోజు మనం ఈ యొక్క సర్వమత సమ్మేళనం ద్వారా అందరికీ అన్ని మతాల ద్వారా మీ కుటుంబానికి, ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా ఆనందాన్ని ఇస్తూ మనకు సర్వమత సమ్మేళనం తరఫున నందమూరి వంశీకులకు, నారా వంశీకులకి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు చదువుకొని ముందుకు వెళ్దాము. 9వ కీర్తన. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింక మునుపు యుగయుగములకు దేవుడవు నీవు. మనుషులను మట్టిగా మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి 1000 సంవత్సరములు గతించిన నిన్నటి వలెనున్నవి, రాత్రి అందరూ ఒక జామ వలెనున్నవి. వరద చేత నేనట్లు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు. పొద్దున వారు పచ్చగడ్డి వలె చిగురింతురు. పొద్దున అది మొలిచి చిగురించును, సాయంకాలం అది కోయబడి వాడబారును. నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట నుంచుకొని ఉన్నావు. నీ ముఖక్రాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుచుని మా దినములన్నీ గడిపితివి. నిట్టూర్పులు విడిచినట్లు మా జీవిత కాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును. అయినను వాటి వైభవము ఆయాసము దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోదుము. నీ ఆగ్రహ బలము ఎంతో ఎవరికి తెలియను? నీకు చెందవలసిన బలము కొలది పుట్టు నీ క్రోధము ఎంతో ఎవరికి తెలియను? మాకు జ్ఞాన హృదయము కలుగునట్లు చేయము. మా దినములు లెక్కించుటకు మాకు నేర్పము. యెహోవా తిరుగుము, ఎంతవరకు తిరగయుందువు? చదవండి దేవుని లేఖన భాగం. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Yes, thank you.
ప్రార్థన చేసుకుందాం. తరతరములకు గొప్ప దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నువ్వు గొప్ప దేవుడు. ఆ దేవా మరి ఆ దినాన ఈ దినాన కూడా నీ యొక్క కార్యాలు గొప్ప. ఇక్కడున్న దేవ మరి ప్రజలందరికీ వందనాలు స్తోత్రాలు. ప్రాముఖ్యంగా దేవ మరి మా ఈవెన్ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి ఈ యొక్క వర్ధంతి జరుపుకోవడానికి ఈ దినాన వచ్చేసిన ప్రతి ఒక్క అభిమానులకు బట్టి, కుటుంబ సభ్యులను బట్టి, ఈవెన్ ఆ నందమూరి కుటుంబానికి బట్టి, ఆ రీతిగా నారా కుటుంబం వారి బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ప్రాముఖ్యంగా దేవ మరి ఇక్కడ మా ముందున్న దేవ మరి వారి కూతురుని బట్టి, వారి యొక్క మన్మని బట్టి వందనాలు. వారు దేవ మరి andhra pradesh లో వాళ్ళు రూలింగ్ చేస్తుండగా ఆ యొక్క కుటుంబాన్ని ఇంకా దీవించండి, ఆశీర్వదించండి. దేవ మరి వారు ఇంకా ప్రజల కొరకు నీ గొప్ప కార్యాలు చేయడానికి కృప చూపించమని, ఆ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థిస్తాం తండ్రి.
ఆశీర్వాదం తీసుకుందాం. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమైన రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుతూ ప్రతి మంచి విషయములోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును అనగా నందమూరి కుటుంబ సభ్యులను, అదే రీతిగా నారావారి కుటుంబ సభ్యులను తెలుగుదేశపు రెండు రాష్ట్రాల్లో ఆంధ్ర మరియు తెలంగాణ పార్టీ శ్రేణులకు నాయకులకు సదా తోడై నడిపించును గాక. యేసు క్రీస్తుకు యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమేన్. ఆమేన్.
बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। अज़ीज़ान मोहतरम, आज हम और आप जमा हुए हैं हमारे एन.टी. रामाराव साहब की बरसी के मौके पर हम यहाँ पे तशरीफ़ फरमा है। जो आपके बेटी साहिबा और आपके नवासे लोकेश साहब भी यहाँ जमा हैं। और हमारा रामाराव साहब ऐसे बेहतरीन आदमी थे कि आपको सदियाँ सदियाँ तक आपको याद करते रहेंगे। और आप हिंदू, मुसलमान, सिख, ईसाई तमाम के साथ मोहब्बत से रहते थे और आप नमाज भी पढ़े और आप हर एक के साथ अच्छा सलूक करते थे। सारी दुनिया आपको याद करती है और आपको अवार्ड से भी माला माल किया गया है। और आप हमेशा हमेशा मोहब्बत से रहते थे और आप हिंदू, मुसलमान, सिख, ईसाई, अमीर, गरीब तमाम के साथ अच्छा सलूक करते थे। जो आज हिंदुस्तान नहीं बल्कि सारी दुनिया में एन टी रामाराव साहब की याद होती है। हम जो मुकामात पे जाते हैं, तेलंगाना, andhra pradesh के अलावा हम जो जो मुकामात पर जाते हैं, हर एक लोग आपको याद करते हैं और आपके लिए दुआ करते हैं कि आपने सुकूनती रही। आपसे पहले कई गड़बड़ होते थे, कई फसाद होते थे, कई लोग परेशान होते थे, कई लोगों को मारा जाता था, लेकिन रामाराव साहब तेलुगु देशम पार्टी बनाकर आपने ऐसा कारनामा किया, सारी दुनिया आपको याद करते रहेंगे। बहरहाल अजीज़ान मोहतरम, आज हम तमाम लोग हिंदू, मुसलमान, सिख, ईसाई तमाम लोग रामाराव साहब की बरसी में यहाँ तशरीफ फरमा है। और याद रखिए कि रामाराव साहब की जैसी हस्ती जो आई है और सदियां सदियों में ऐसी हस्ती आती है, सदियां सदियों में आपको याद किया जाता है। मैं बहैसियत मुसलमान हाजी मोहम्मद अब्दुल रशीद सूफी, मैं मुसलमानों की जानिब से रामाराव साहब को जितने भी तारीफ करे कम है और जितने भी बेहतरीन काम करे हम तमाम बहुत इस काम से हम बहुत खुश है। मैं अल्लाह ताला से दुआ करता हूँ कि अल्लाह ताला हिंदू, मुसलमान, सिख, ईसाई तमाम को मोहब्बत से रहने करने की तौफीक अता फरमा। और अल्लाह बिखुसूस चंद्रबाबू नायडू साहब, उनकी अहलिया, उनके लोकेश साहब, तमाम पार्टी को अल्लाह सेहत से उम्र में रोजी में बरकत अता फरमा। व सल्लल्लाहु तआला खैर खल्क़ि मुहम्मद व अला आलिहि व अस्हाबिहि अजमईन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
Please subscribe to Leo News for more videos.